Hello అండి, ఈరోజు మళ్ళీ గోంగూర రెసిపీ. ఇప్పుడు తోటలో గోంగూర చాలా పెరుగుతుంది, అందుకని మీకు మళ్ళీ గోంగూరతో అందరికీ నచ్చే ఈ మంచి టేస్టీ రెసిపీ తీసుకొచ్చాను. అయితే ఇందులో ఒక చిన్న mistake చేశానండి, అదేంటో మీకు చివరికి చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందు ఆయిల్లో పచ్చిమిర్చి, గోంగూర, ఉప్పు వేసి బాగా మగ్గించుకోవాలి. తర్వాత 2 టమాటాలని కట్ చేసుకొని చక్కగా మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతలోపు నేను చికెన్ని ముందుగానే ఉప్పు, పసుపు వేసి చక్కగా కడుక్కొని ఒక చెక్క నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా మసాజ్ చేస్తూ కలిపేసి పక్కన పెట్టాలి. చూడండి, ఇంకా ఇది మగ్గుతుంది, ఇంకా కొద్దిగా మగ్గాలి అనమాట. సో అంతలోపల చక్కగా మ్యారినేట్ కూడా అవుతుంది. ఆ తర్వాత గిన్నెలో gongura chicken చేయడానికి సరిపడినంత ఆయిల్ పోసుకొని అది బాగా వేడైన తర్వాత ఈ గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. అయితే లవంగాలు నేను వేసినప్పుడు ఎప్పుడూ చిట్లిపోతున్నాయి, అందుకని వాటిని చించేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఇలాచీ, సాజీరా, కొద్దిగా మిరియాలు కూడా వేసేసి మంచిగా ఫ్రెష్గా తెంపిన కరివేపాకును కూడా వేసేసి ఒకే ఒక్క ఆనియన్ వేసి ఉప్పు వేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసి బాగా కలిపి మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిస్తే దాంట్లోనే నీరు ఊరుతాయి. ఆ నీటితోనే చక్కగా ఉడికే వరకు సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అయితే ఇప్పటివరకు ప్రాసెస్ బాగానే వచ్చింది. ఫైనల్గా టేస్ట్ అయితే అదిరిపోయింది. అయితే ఇలా ఉడికిన తర్వాత మనం కొద్దిగా నీటిని వేడి చేసుకొని ఆ వేడి నీటిని పోసుకోవాలి ముక్క మంచిగా ఉడకడానికి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకాసేపు మగ్గించుకోవాలి. చూడండి చక్కగా ఉడికిపోయింది ముక్క అంతా. మనం ఈ టైంలో ఉడికించుకున్న గోంగూరను టమాటో మిక్చర్ ఉంది కదా, అదంతా వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకుంటే మనకు gongura chicken చాలా ఈజీగా తయారైపోతుంది. దీంట్లో మనం ఎలాంటి కొబ్బరి పొడి, నువ్వుల పొడి అలాంటి పొడులు ఏం వేయకుండా సింపుల్గా గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. తగినంత గరం మసాలా వేసుకుని గోంగూరతో పాటు చికెన్ని చక్కగా ఉడికించేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే చక్కటి టేస్టీ gongura chicken తయారవుతుంది. చివరికి మీరు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. కారము, ఉప్పు, మసాలా అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను దీంట్లో చేసిన mistake అల్లా ఒకటే అండి, ఈ గోంగూర ఆకుని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకుంటే బాగుండేది. ఈ కట్ చేయకుండా ఆకులు లేతవి కదా అని అలాగే ఫ్రై చేసి వేశాను. తినేటప్పుడు కొంచెం ఆకులు ఆకులుగా అనిపించాయి, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. మీరు చేసుకున్నప్పుడు వీటిని కట్ చేసి ఆకులని మగ్గించుకోండి. సో ఇది చూస్తున్నప్పుడు నిజంగా చెప్పండి, మీలో ఎవరెవరికి ఇప్పుడే చికెన్ తినాలనిపిస్తుంది? నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. సో ఇది తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి నిజంగా ఎలా వచ్చిందో చెప్పండి. ఇంత మంచి టేస్టీ టేస్టీ గోంగూర చికెన్కి ఒక లైక్ ఇసుకోండి. అలాగే కామెంట్స్, షేర్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, వేడివేడి అన్నం పెట్టుకుని చక్కగా టేస్టీగా ఉన్న ఈ gongura chicken వడ్డించుకొని తింటే సూపర్గా ఉంటుంది. ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయింది. అంతేనండి, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.